అందరికీ, ఎస్పెషలీ ఆల్ ఎన్సిసి పిల్లలు అండ్ ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది పిల్లలు, ఒక క్వశ్చన్. మన దేశం జెండా ఉందా? ట్రై కలర్, అది మన అందరికంటే పెద్ద, మనకి ప్రైడ్ అందరికంటే అది మనకు అదే కదా. దాన్ని ఎప్పుడు కూడా మనం పైకి లేపేసి ఉంచుతాం కదా. ఆ జెండా ఎప్పుడు ఊగుతూనే ఉంటుందా? ఊగుతూనే ఉంటుందా ఎప్పుడు? లేకపోతే ఊగడం ఆగుతుందా? ఎప్పుడు ఊగుతూనే ఉంది కదా. అది ఎందుకు ఊగుతుంది? ఎట్లా ఊగుతుంది మరి? స్ట్రైట్గా ఉండాలి కదా. మరి స్ట్రైట్గా ఉండకుండా ఊగుతుంటుంది కదా. ఎందుకు ఎందుకు ఊగుతుంటుంది అది? గాలి వల్ల. ఎవరు చెప్పింది గాలి? Big big clap. ఆ గాలి ఎక్కడి నుంచి వస్తుంది? Breeze, trees. Oh good, trees. ఇంకా ఆ ట్రీస్ ఎందుకు ఊగుతున్నాయి? ఏంటండి? ప్రకృతి మహిమ ఉంది. ఆ మహిమ ఎవరు క్రియేట్ చేస్తున్నారు? ఆ గాలి ఎవరిస్తున్నారు? ఆ గాలి ప్రకృతిలో ఈ చెట్లు పెంచినటువంటి మన రైతులు రాత్రింబవళ్ళు కష్టపడి, ఎండ వాన అనకుండా కష్టపడి, ఏమొస్తుంది ఆశించకుండా మనకి అన్నం దానం చేయాలన్నటువంటి మన అన్నదాతల శ్రమ వల్ల ఆ చెట్లు పెరుగుతున్నాయి. ఆ చెట్లు ఎందుకు ఊగుతున్నాయంటే మన దేశ రక్షణ కోసం అని చెప్పి ఎల్లప్పుడూ మన సరిహద్దుల్లో రాత్రింబగళ్ళు ఎండ వాన అనకుండా, కొండ లోయలు వాగులు అనకుండా, అరణ్యాలు అనకుండా, అక్కడ ఉన్నటువంటి క్రూర మృగాలు, క్రూరమైన temperature minus forty minus thirty. ఇక్కడ హైదరాబాద్లో మనకి ten degrees or twenty degrees వచ్చిందంటే వెంటనే స్వెటర్ షాప్కి జాకెట్ కుక్కుతాం మనం. అక్కడ minus twenty minus thirty minus forty temperature లోపల మంచినీళ్ళు తాగుదామంటే గ్లాస్ లోపల అది వేడి చేసుకొని తొందరగా తాగితే తప్ప నీళ్ళు తాగలేదు, లేకపోతే ఐస్ అయిపోతుంది. అటువంటి పరిస్థితుల్లో శత్రువులతోటి పోరాడి శత్రువుల్ని ఆపి మన దేశాన్ని రక్షిస్తూ ఏదైతే వీరగతి పొందారో, వీరగతి పొందుతూ పొందుతూ వాళ్ళ శ్వాస అయిపోతుంది కదా, ఆ శ్వాస ఇక్కడే మిగిలి ఉంది. ఆ శ్వాస ఊపుతుంది ఈ చెట్లని, ఆ శ్వాస ఊపుతుంది మన భారత జెండాని.
సో ఈరోజు మన ఈ రైతన్నలు, ఈరోజు మన దేశ రక్షణ కోసం అన ఉన్నటువంటి పోరాడుతున్నటువంటి మన భారతీయ సైనికులు, ఎవరైతే మన దేశ రక్షణ కోసం వీరగతి పొందినటువంటి సైనికులు, వారి భార్యలు, తల్లిదండ్రులు కొంతమంది ఇక్కడ ఉన్నారు. వారందరికీ నమస్కారం చేయాలి మనం ఫస్ట్ చేయాల్సింది. రెండో విషయం, నేను కూడా మీలానే చిన్నప్పుడు ఎన్సీసీలో ఉన్నాను, forty forty five years back. So మిమ్మల్ని చూస్తే నాకు నా అప్పటి రోజులు గుర్తొస్తున్నాయి. అప్పుడు మా ఎన్సీసీలో ఉన్నటువంటి ఇన్స్ట్రక్టర్స్, ఉస్తాదులు వాళ్ళని చూసి చిన్నప్పటి నుంచి కూడా నేను ప్రేరేపితమై నేను ఆర్మీలో చేరాను అనమాట. ఇవాళ ఒక్కటే మాట నేను చెప్తాను, the most professional organization and the most professional army and most selfless army. Last word కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సెల్ఫ్లెస్ అంటే నా కోసం కాదు, దేశం కోసం అని చేసి కేవలం దేశం కోసం పనిచేస్తున్నాను అన్న ఒక ఆర్గనైజేషన్ కనుక మనం ప్రపంచంలో ఎక్కడ తీసుకున్నా కానీ, ఏ దేశంలో కూడా తీసుకున్నా, అది only Indian army. Indian army అంటే Indian Army, Indian Navy and Indian Air Force. నేను ఆర్మీ అంటాను జనరల్గా, అంటే మనకు ఆర్మీ అంటే అలవాటు కాబట్టి ఆర్మీ అంటాము, ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్. అందుకనే నేను ఈ ఆర్గనైజేషన్ చూస్ చేసుకున్నాను. ఈ రోజు వరకు కూడా అదే ఆర్గనైజేషన్ నుంచి రిటైర్ వచ్చినా కానీ, ఆ ఆర్గనైజేషన్లో పనిచేసి రిటైర్ వచ్చిన వాళ్ళ వెల్ఫేర్, రీహాబిలిటేషన్ కోసం నేను ఇవాళ వర్క్ చేస్తున్నాను.